మాటలు ఇవాళ మాట్లాడుకుందాం. బైబిల్లో ఒక మాట రాస్తుంది, ఏంటంటే 2వ కొరింథీ 13వ అధ్యాయము, 2వ కొరింథీ 13వ అధ్యాయము 5వ వచనం. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి. మిమ్మల్ని మీరు శోధించుకొని చూసుకోండి. ఏ విషయంలో మనల్ని మనం శోధించుకోవాలి అంటే, విశ్వాసము కలిగిన వారై ఉన్నారో లేదో అని మనల్ని మనమే శోధించుకోవాలంట. మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. ఒకసారి శోధించుకోమన్నాడు. మనల్ని మనమే శోధించుకోవాలంట. ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకోవాలి. ఎవరో పరీక్షిస్తారు. ఒక వ్యక్తి ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాడు? తన బాడీలో ఏదో తేడాగా అనిపించినప్పుడు తనను తాను పరీక్షించుకొని, నాకు ఈ విషయంలో సరిగా హెల్త్ బాగలేదు కాబట్టి నేను ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్షించుకుంటాను అని అనుకుంటారు. అయితే ఎప్పుడైతే మనము డాక్టర్ దగ్గరికి వెళ్తామో అంటే మనల్ని మనము పరీక్షించుకున్నప్పుడు వెళతాం. అన్నారా అన్న కూర్చో, ఇక్కడ కూర్చో, చేరు. అయితే కూర్చో. అయితే మనం ఎప్పుడు వెళ్తాము డాక్టర్ గారి దగ్గరికి? మనకి ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నప్పుడు వెళ్తామా? ఎప్పుడు వెళ్తాము? మనకి మనము కొంచెం ఏదో ఒంట్లో నలతగా ఉంది, ఏదో నా శరీరంలో ఏదో బలహీనత ఉంది అని అనిపించినప్పుడే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అంతేగాని విడిగా మనం డాక్టర్ దగ్గరికి వెళ్తామా? ఏదో నీరసంగా ఉంది, లేదో ఏదో తలనొప్పిగా ఉంది, ఏదో ఒళ్ళు వెచ్చబడినట్టుగా ఉంది, ఏదో ఒళ్ళు నొప్పులుగా ఉన్నట్టున్నాయి, ఏదో నాలో సమస్య ఉన్నట్టుంది అని అనిపించినప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. కానీ విడిగా మనం ఎప్పుడు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళం. ఇక్కడ విశ్వాసం గురించి చెప్పేటప్పుడు భక్తుడు అంటున్నాడు, మీరు విశ్వాసము కలిగిన వారై ఉన్నారో లేరో మిమ్మల్ని మీరే శోధించుకోండి, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మీరు భ్రష్టులు కాని ఎడల, ఇక్కడ ఏమైనా ఉందంటే, అంటే మీ టెస్టులన్నిట్లో మీరు పాస్ అయితే, ఇక్కడ రాసున్న మాట, యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గురించి మీరే ఎరగరా. ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమంది నీ లోపల దేవుడు ఉన్నాడయ్యా, కొంతమంది ఏమంటారు, నీ లోపల దేవుని ఆత్మ ఉందయ్యా అంటారు. వాళ్ళు వీళ్ళుగా చెప్పాల్సింది.
మనకే తెలియాలి ఏమని, మన లోపల దేవుని ఆత్మ ఉందని, మీలో క్రీస్తు ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరగరా అని వాక్యము సెలవిస్తుంది. మనము విశ్వాసము కలిగిన వారమై ఉన్నామో లేదో మనల్ని మనమే పరీక్షించుకోవాలి, శోధించుకోవాలి. ఎప్పుడు కూడా మనము ఎదుటి వ్యక్తిని పరీక్షిస్తాం. మనము ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తి లోపాలను గమనిస్తాం, కానీ మనలో ఉన్న లోపాలను మనము చూసుకోవాలి. ఒక భక్తిపరుడు ఎప్పుడు కూడా తనను తానే పరీక్షించుకుంటాడు, సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకుంటాడు. మనల్ని మనమే పరీక్షించుకోవాలి. నా లోపల దేవుని ఆత్మ ఉందా? నా ప్రార్థనకి జవాబు వస్తుందా? నేను పరిశుద్ధత కలిగి ఉన్నానా? నేను దేవుని ముందు యథార్థంగా ఉన్నానా? నేను నీతిమంతుడిగా ఉన్నానా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, మనల్ని మనమే పరిశీలించుకోవాలి. అప్పుడు అందులో భ్రష్టులు కాకపోతే, అంటే అందులో నిన్ను నీవు అడిగిన ప్రశ్నలకి నీ దగ్గరే నీకు సమాధానం దొరికితే నువ్వు భ్రష్టుడు కానట్లే. కానీ నిన్ను నీవు అడిగిన ప్రశ్నకి నీ దగ్గర సమాధానం దొరకకపోతే నీవు భ్రష్టుడు అని అర్థం. ఎప్పుడైనా మనల్ని మనం పరిశీలించుకొని భ్రష్టులు కాని ఎడలంటే, భ్రష్టులు ఎప్పుడవుతారు? ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వం నమ్మివేసిన ఏశావు వంటి వ్యభిచారి ఎవడైనా ఉన్నాడేమో ఏం చేయాలంట? చూసుకోవాలి. వ్యభిచారి అంటే ఒక్క పూట కూటి కోసమే ఏమంటారు అంటే కొంచెం ధనం కోసమే పడిపోయేవాళ్ళు, కొంచెం ఆహారం కోసం పడిపోయేవాళ్ళు, కొంచెం శరీర ఆశల కోసం పడిపోయేవాళ్ళు. అలా ఉన్నానా అని మనల్ని మనము చూసుకోవాలి. భ్రష్టుడు అని ఏశావు గురించి రాసి ఉంది. భ్రష్టుడు ఎందుకు అయ్యాడంటే అతను ఒక్క పూట కూటి కొరకు అతని మీద ఉన్న జ్యేష్ఠత్వాన్ని నమ్మివేశాడు. మనము కూడా కొన్నిసార్లు దేవుడు మనకిచ్చిన గొప్ప తలాంతుని, దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యతని చిన్న చిన్న విషయాలకు అమ్మేస్తాం, అమ్మేయకూడదు. అయితే ఇక్కడ ఇంకొక మాట రాస్తుంది. అంటే దైవజనులు వచ్చారు, నేను అయ్యగారికి టైం ఇవ్వాలి, ఒక్క 5-10 నిమిషాల్లో ముగిచ్చేస్తాను. అయితే కొన్ని మాటలు ఇంపార్టెంట్ మాటలు చెప్తాను. ఎప్పుడైనా ప్రశ్నించుకోవాలి, పరిశీలించుకోవాలి. రెండు, ఎప్పుడు కూడా ఏం చేయాలంటే విశ్వాసములో సరే పరిశీలించుకోవటం ఎలా రక్షించబడతామంటే విశ్వాసము ద్వారా. ఎఫెసీ 2:8 ఏంటంటే విశ్వాసము ద్వారా కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు.
ఇది మీ వలన కలిగినది కాదు. విశ్వాసం కలిగిన వారు ఉన్నారో లేరో అంటే నీకు రక్షణ ఉందో లేదో అనేది నీకు ఎలా అర్థమైందంటే విశ్వాసము ద్వారా కృప వచ్చింది. నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచినప్పుడు కృపచేత కృప నిన్ను ఆవరించింది, అప్పుడు నీవు రక్షించబడతావు. ఎందుకనంటే మనము విశ్వాసము కలిగిన వారై ఉండాలి, దేవునిని నమ్మేవారిగా ఉండాలి. ఓకే, మీకు కొన్ని విషయాలు చెప్తాను. పాపం విషయంలో లేకపోతే ఇంకొక విషయంలో కానీ చూసేటప్పుడు మనం ఎప్పుడైనా ఒక మంచి దర్శనం కలిగి ఉండాలి. మంచి దర్శనం కలిగి ఉండాలి. పరిశుద్ధ అగస్టిన్ అనే ఒక అతను ఉండేవాడు. అతడు భయంకరమైన పాపము వ్యభిచారంలో ఉండేవాడు. అయితే తాగుడు ఉంటే ఒకరోజు దేవుడు ఏమన్నాడు, అతను పట్టుకున్నాడు. అతని తల్లి ఎప్పుడు కన్నీరు కార్చి ప్రార్థన చేసేదంట, అయ్యా నా బిడ్డని మార్చు ప్రభువా అని. రాత్రి కూడా నేను ఒక టెస్ట్ మనీ విన్నాను, అది రికార్డ్ అవుతుంది కాబట్టి నేను కొన్ని మాటలు చెప్పాలనుకున్నాను. టెక్ రవి అనే ఒక మావోయిస్టు, వారి తల్లి అంట 16 సంవత్సరాలు ప్రార్థన చేసిందంట మావోయిస్టు. అతను వాళ్ళ ఇల్లు మర్చిపోయాడంట, కానీ వాళ్ళ తల్లి వెళ్ళే చర్చి గుర్తుందంట. ఆ చర్చి కాడికి వెళ్ళి అడిగాడంట, ఇక్కడ మా అమ్మ ఉంది ఇక్కడ అంటే మీ అమ్మ ఎవరో తెలియదంటే ఒక ఆవిడ మా చెల్లెళ్ళు ఉంటారు అంటే వాళ్ళ తల్లి కూడా గుర్తుపట్టలేదంట. కానీ వాళ్ళ తల్లి అనుదినం ప్రార్థన చేస్తుందని చెప్పాడు అతను ఆ మాటలు. అంటే ఎందుకు చెబుతున్నానంటే మనము విశ్వాసం కలిగి మనము మన జీవితాన్ని మార్చుకోవాలి. అయితే నేను పరిశుద్ధ అగస్టీన్ గురించి చెబుతున్నాను. పరిశుద్ధ అగస్టీను తల్లి ప్రార్థన చేస్తున్నప్పుడు అతనిలోకి మారు మనసు వచ్చింది. అతను మరలా పాపాన్ని విడిచిపెట్టాడు. తర్వాత ఏం చేశాడంటే అతను మరలా మార్కెట్కి వెళ్ళినప్పుడు వ్యభిచారంలో గతంలో జీవించిన కొంతమంది స్త్రీలు అగస్టీన్ ఏంటి ఎలా ఉన్నావు అని అడిగినప్పుడు ఏం చెప్పారంట, నేను ఎలా ఉన్నావు అసలు ఈ మధ్య మాట్లాడట్లేదు అన్నప్పుడు ఏం జరిగిందంటే అతను అన్నాడంట, ఆగస్టిన్ చనిపోయాడు, ఇప్పుడు వేరే అగస్టిన్ బతుకున్నాడు. అగస్టిన్ ఏమయ్యాడంట, చనిపోయాడు అని చెప్పాడంట. మనము మన జీవితంలో మనం విశ్వాసం కలిగిన వారమే ఉన్నామో లేదో ఎవ్వరికీ తెలియదు, మనకే తెలుసు. ఎవ్వరు చెప్పిన మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. దేవుని ఆత్మ మనతోటే మాట్లాడేది. అతను ఒక మాట స్టేట్మెంట్ ఇస్తాడు, నా తల్లి కన్నీటి ప్రవాహంలో నేను పరలోకమును కొట్టుకొని వచ్చాను అన్నాడు. ఏందంట, కన్నీటి ప్రవాహంలో ఎక్కడికి కొట్టుకొచ్చాడంట? పరలోకానికి కొట్టుకొచ్చాడంట. అట్లా మనము దేవుని సన్నిధిలో విశ్వాసం కలిగిన ప్రార్థన కలిగి ఉండాలి. అయితే ఇక్కడ ఒక మాట ఉంది, ఏంటంటే విశ్వాసము అంటే బైబిల్లో ఏమని చెబుతుందంటే, విశ్వాసము నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి వన్నవనటుకు రుజువునై ఉంది అని హెబ్రీ 11లో రాస్తుంది. నువ్వు దేని విషయము చూస్తున్నావో, ఇవాళ నీ జీవితంలో అది లేకపోవచ్చు, ఇవాళ నీ జీవితంలో పవిత్రత లేకపోవచ్చు, ఇవాళ నీ జీవితంలో వ్యసనముల నుంచి విడుదల లేకపోవచ్చు, ఇవాళ నీ దగ్గర మంచి క్యారెక్టర్ లేకపోవచ్చు. కానీ నీకు ఒక దర్శనం కలిగి ఉండాలి. ఏంటంటే ఒక పవిత్రమైన జీవితం నేను జీవిస్తాను, ఒకరోజు నేను అలా అవుతాను, ఒకరోజు గొప్ప ఆత్మీయుడిగా నేను ఉంటాను, గొప్ప సేవకుడిగా నేను ఉంటాను, ఒకరోజు నేను పరిశుద్ధత కలిగి దేవుడు నాలో జీవించే వ్యక్తిగా నేను ఉంటాననే దర్శనం కలిగి మనం ఉండాలి. అది విశ్వాసం. ఈరోజు నీలో ఉన్న పాపాన్ని నువ్వు చూసుకోవటం వలన అది విశ్వాసం కాదు. పరీక్షించుకున్న ఓకే, కానీ నీ విశ్వాసం ఏంటంటే నేను యేసయ్య నా జీవితంలో పరిశుద్ధతని తీసుకురాగలడు. ఇంకొక విశ్వాసం ఏంటంటే యేసయ్య నా జీవితాన్ని మార్చగలడు. ఇంకొక విశ్వాసం ఏంటంటే నాలో ఉన్న ప్రతి బలహీనతని యేసయ్య తీసేస్తాడు అని మనము ప్రార్థన చేయాలి. ఒకరోజు పాల్ యాంగిచో గారు అంట, నాకు చాలా ఇష్టం ఆయన మాటలు, కొన్ని మాటలు. పాల్ యాంగిచో గారు ఎప్పుడు కూడా ఈ ఫార్ములానే వాడతాడు. ఎలా వాడతాడో తెలుసా? కొంచెం మందే ఉన్నారంట, ఒక 5గురు 10 మందో. మైకు తీసుకొని అక్కడ దూరంగా నిలబడి, ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని చెప్పినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకున్నారంట, ఏం దీనికి ఏమైనా పిచ్చేమని పట్టిందా, ఉందేమో నలుగురేడా, మైకి తీసి ఆడకి చదువుతున్నాడు, చెయ్యి ఆడకి చాపి ఆ చివరికి చాపి మిమ్మల్ని అందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు అని చెప్తే, ఎందుకయ్యా నువ్వు అలా చేస్తున్నావు పాల్ యాంగిచో అని అడిగితే అతను అన్నాడంట, విశ్వాసం అనేది నిరీక్షించబడు వాటి నిజ స్వరూపం. విశ్వాసం బట్టి అంతమంది బిడ్డలను దేవుడు నాకు ఇస్తాడు, అంతమందిని చూసి నేను అలాగే చెప్పాలి కదా అని నేను ఇవాళ నుంచే ప్రాక్టీస్ చేస్తున్నాను అన్నాడంట. తర్వాత ప్రపంచంలో అత్యధిక జనము కలిగిన సంఘం 12 లక్షల మంది సంఘం ఆయనకి. ఆయన సంఘం ఎంత? 12 లక్షలు. ఎందుకంటే నువ్వు దర్శనం చూడాలి, విశ్వాసంలో చూడాలి. కొంతమంది ఏం చూస్తారు? కృంగిపోవటం చూస్తారు. కొంతమంది నా జీవితంలో పడిపోవటం చూస్తున్నాను అంటారు, నా జీవితం ఇక లేవదు అని అనుకుంటారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షించబడతారు. యేసయ్య యందు నీకు విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం నువ్వు ప్రార్థన చేసేటప్పుడు కూడా విశ్వాసం ఉండాలి. అప్పుడు ఏం జరిగిద్దంట? నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదము వచ్చిద్ది. ఒక మాట చూడండి, ఆదికాండము 30వ అధ్యాయం 37వ వచనం. 3 రెఫరెన్స్లు చెప్పి ముగిచ్చేస్తాను నేను. ఆదికాండం 30వ అధ్యాయం 37వ వచనం. యాకోబు చీనారు జంగిసాలు అను చెట్ల చువ్వలను తీసుకొని ఆ చువ్వలలో తెల్ల చారలు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు ఒలిచి మందలు నీళ్లు తాగి వచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు తాగుటకు మందలు త్రాగుటకు వచ్చు కాలువలో నీళ్ల గాళ్లలో వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలు గల పిల్లలను ఈనెను. యాకోబు ఏం చేశాడంట, ఏం చూపించాడు వాటికి? చీనారు జంగిసాలు పెద్ద మొద్దులు తీసుకొని వచ్చి బెరళ్ళు కొన్నేమో రౌండ్గా చెక్కాడు, కొన్నేమో గీతలు గీతలుగా చెక్కాడు. చెక్కినప్పుడు లోపల తెల్లగా వచ్చేది కదా, అవి తాగేటప్పుడు ఎటు చూస్తా తాగుతున్నాయి. బిడ్డలు ఏం పుట్టినాయి అంటే వాటికి తెల్లవి పొడలు మచ్చలు గల పుట్టి. ఎందుకు పుట్టినాయి? ఇవే నీకు జీతం అవుతాయి అని వాళ్ళ మామ చెప్పాడు. కానీ పుట్టే పిల్లలు అవన్నీ నల్లయి, వీటిలో నుంచి పొడలు గల్లా ఎట్లా పుడతాయి? 3 దినముల ప్రయాణం అంత దూరం తీసుకెళ్ళిపోయాడు మిగతా వాటిని. ఎందుకు? ఒకవేళ అవి కానీ వీటిని క్రాస్ చేస్తే అవే పిల్లలు పుడతాయి అని అలాంటి బ్రీడే లేకుండా తీసుకెళ్ళిపోయాడు. అప్పుడు యాకోబు ఏం చేశాడంటే ఆ యొక్క ముద్దులని చీనారు జంగిసాలని చివ్వి ఏం చేశాడు, నీళ్లు తాగేటప్పుడు అక్కడక్కడ పెట్టాడంట. అలాంటివే ఇవన్నీ అంట. మనము కూడా విశ్వాసములో చూడాలి. తర్వాత అతని గురించి ఏం రాస్తుందో తెలుసా? 43వ వచనం, అందులోనే 30వ అధ్యాయం 43వ వచనం. ఆ ప్రకారం ఆ మనుషుడు అత్యధికంగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసి దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడాయన. యాకోబు ఎట్లా అయ్యాడు? ఆ ప్రకారం అంటే అట్లా విశ్వాసముతో దేవుడు నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు. ఆశీర్వదిస్తాడంటే సరిపోయిద్దా? దేవుడు ఏ మాట ఇచ్చాడో, ఏ దర్శనం ఇచ్చాడో దానిని మనము చూడాలి. కొంతమంది చెప్పిన మాట మన జీవితంలో ఉండేది కానీ చూడలేరు. దానిని మనం ఏం చేయాలి? విశ్వాసం అనేది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపము అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువు. తర్వాత 31వ అధ్యాయంలో ఒక మాట రాస్తుంది, ఆదికాండం 31:10 ఏమనుందంటే, అతడు 38:8 నుంచి 8, 31:8, అతడు పొడలు గలవి నీ జీతమగునని చెప్పిన ఎడల అప్పుడు మందలన్నీ పొడలు గల పిల్లలీనెను, చారలు గలవి నీ జీతమగునని చెప్పినప్పుడు మందలన్నీ చారలు గల పిల్లలీనెను. ఏవైతే చెప్పాడు అయ్యే ఎంతని లాభానికి అర్థం కాదు. ఏందిరా నేను ఏదైతే ఈ పుడితే నీకు ఇస్తానంటున్నాడు, అయ్యే పుడుతున్నాయి ఏంటి అంటే ఎందుకు పుట్టినాయి అంట? అతని లోపల దర్శనం ఉంది. మన జీవితంలో కూడా దర్శనం ఉండాలి. నా జీవితంలో పాపం ఉండదు, నేను పరిశుద్ధుడిగా జీవిస్తాను, పవిత్రమైన గొప్ప వ్యక్తిగా నేను ఉంటాను, నా జీవితంలో కూడా శాపం ఉండదు.
అని మనము చూడాలి, దర్శనం చూడాలి. నేను ఆశీర్వదించబడతాను, నా కుటుంబం అంతా దీవించబడింది, నా బిడ్డల బిడ్డల తరం దీవించబడింది అని మనము చూడాలి. వాగ్దానముతో పాటు ఏముండాలి? ఆ వాగ్దానాన్ని కూడా మనము చూడాలి, మర్చిపోకూడదు. ఎప్పుడు దాన్ని చూస్తూ ఉండాలి. ఇక్కడ రాసుంది, మా ఇంట్లో ఒక మాట రాసి ఉండేది, నీకు విరోధంగా గుంపు కూడువారు నీ పక్షపు వారు అవుతారు. దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. అది ఎప్పుడు చూస్తూ ఉండాలి. ఆ వాగ్దానాన్ని ఎప్పుడు ఏం చేయాలి? చూస్తూ ఉండాలి. మనం దాన్ని మర్చిపోకూడదు. అప్పుడే మన జీవితంలోకి అది వస్తూ ఉండేది. ఇక్కడ రాసున్న మాట ఏంటంటే అని రాసి 10వ వచనంలో ఏమన్నాడంటే, కొంచెం ఫాస్ట్గా చెప్తాను. మందలు చూలు కట్టు కాలమున నేను స్వప్నమందు కన్నులెత్తి చూడగా గొర్రెల దాటు పొట్టేళ్లు చారలు పొడలు గలైనందున మచ్చలైనను గలవై ఉండెను. మరియు ఆ స్వప్నమందు దేవుని దూత యాకోబు అని నన్ను పిలవగా చిత్తం ప్రభు అని చెప్పి తిని. అప్పుడు ఆయన నీ కనులెత్తి చూడుము, గొర్రెలను దాటుచున్న పొట్టేళ్లను చారలైనను పొడలైనను మచ్చలైనను గలవి, ఏలయనగా లాబాను నీకు చేయనది యావత్తు నేను చూశాను. దర్శనంలో ఏం చెప్పాడంటే, ఈసారి పుట్టే పిల్లలు చారలు పొడలు మచ్చలు గల్లాయి పుడతాయి అన్నాడు. అతను చూశాడు దర్శనం. ఇప్పుడు ఎవరు చూడాలి? గొర్రెలు చూడాలి. ఏం చూడాలి? గొర్రెలు చూడాలి. చూసినప్పుడు ఏమైంది? గొర్రెలు కూడా ఆ దర్శనంలోకి రావాలి. ఓకే. తర్వాత మన జీవితంలో చాలాసార్లు మనం ఏమైపోతాం అంటే కృంగిపోతున్నప్పుడు దేవుని దర్శనాన్ని మనము చూడాలి, దేవుని మాటలు మనము వినాలి. కొన్నిసార్లు ప్రతికూలమైన మాటలు ఉన్నప్పుడు కూడా ఒక మనిషి ఇంకా లాభం లేడు అని చెప్పినా సరే విశ్వాసంలో ఏం కాదు దేవుడు బతుకుతాడని చెప్పాలి. ఏం చెప్పాలి? దేవుడు బతికిస్తాడు, నేను చేసిన ప్రార్థన వింటాడని చెప్పాలి, అంతే. ఓకేనా? విశ్వాసాన్ని బట్టి నీ నోటితోటి నువ్వు పలకాలి. అయితే మొదటి పేతురు 3:15 చివరి మాట చెప్పి ముగిచ్చేస్తాను. మొదటి పేతురు 3:15 ఇక్కడ ఒక మాట రాస్తుంది. 16 నుంచి చదివితే పైన నుంచి, నిర్మలమైన మనస్సాక్షి గలవారై మీలో ఉన్న నిరీక్షణ మిమ్మల్ని గూర్చి హేతు అడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండుడి. మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. మన హృదయాల్లో ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంట? క్రీస్తుని ప్రభువుగా మన హృదయంలో యేసు ప్రభువు సింహాసనం వేసుకొని కూర్చున్నాడని మనము చూడాలి. మన హృదయంలో ఎవరిని చూడాలి? సింహాసనం వేసుకొని ఎవరు కనపడాలి? క్రీస్తుని ప్రభువుగా ప్రతిష్ఠించుడి మన హృదయాలు.
ఏమంటున్నాడు? మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు అంటే అర్థమైంది. మన లోపల ఎవరున్నారని? యేసయ్య ఉన్నాడు. ఆయన్ని ప్రతిష్ఠించాలి విశ్వాసం ద్వారా. చూస్తే ఏమైంది? పాపముండదు ఇక మేట, నా లోపల క్రీస్తే ఉంటాడు. శాపముండదు ఇక మేట, నా లోపల యేసయ్యే ఉంటాడు. రోగం ఉండదు ఇక మేట, నా లోపల పరిశుద్ధాత్మే ఉండిద్ది. ఇక మేట నా కుటుంబము నేను ఆశీర్వదించబడతాను. ఏమంటున్నాడు? శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చాను, ఏది నీకు ఎంత మాత్రం హాని చేయదు అని మనము విశ్వాసము కలిగిన వారమై ఉంటే ఏం జరిగిద్దంట? మీరు భ్రష్టులు కాకుండా ఉంటారు. విశ్వాసం కొన్నిసార్లు మనం సన్నగిలిపోయినప్పుడు మనం భ్రష్టులు కాకుండా ఉండాలంటే దేవుడిచ్చిన మాటలు, దేవుడిచ్చిన వాక్యాలు మనము మన ముందు పెట్టుకొని చూస్తూ ఉండాలి. వాటిని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. నా మాటలు నీ కన్నులకు బాసికముల వలె కట్టుకోమంటున్నాడు. కళ్ళకి ఏం చేసుకోవాలంట? బాసికాలంటే తెలుసా మీకు? పాత వాళ్ళకి తెలుసు. బాసికం అంటే ఏంది? అంటే ఏంది? ఇటు తిరిగిన వాక్యం ఏం కనపడతా ఉండిద్ది, ఇటు తిరిగినా అది ఇటు ఇటు తిరిగినప్పుడు ఏం కనపడతా ఉండిద్ది? కనపడతానే ఉంటుంది. ఎవరితోటి మాట్లాడాలన్నా ముందు వాక్యం కనపడి తర్వాత మనిషి కనపడుతుంది. ఓకేనా? అది ఎప్పుడు కూడా ఆ మాట నీకు దేవుడిచ్చిన దర్శనం, దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఎప్పుడు కూడా నువ్వు వదిలిపెట్టకూడదు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఓకే, మన మధ్యలో దైవజనులు ఉన్నారు.